Hi hello welcome to my channel Swathi pearls. నేను మీ స్వాతి. ఈరోజైతే సూపర్ సూపర్ కలెక్షన్స్ అండి. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్లు అయితే అన్ని వెరైటీ కలెక్షన్స్, డిఫరెంట్ కలెక్షన్స్ అయితే మేము ముందుకు తీసుకొచ్చాను. చాలా డిజైన్స్, వెరైటీస్, చాలా కలర్స్ ఉన్నాయి. సూపర్ కలర్స్ అండి. అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. కలెక్షన్స్ అయితే చాలా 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 బాగున్నాయి. చూడండి, కలర్ఫుల్గా డిజైన్స్ అయితే డిఫరెంట్ డిజైన్స్లో చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సూపర్ కలర్స్ అయితే చాలా కలర్స్ ఉన్నాయి. కావాలి అనుకునే వాళ్ళు మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. వీడియో డిస్క్రిప్షన్ పై నెంబర్ ఉంటుంది. వాట్సాప్ మెసేజ్ చేయవచ్చు, వాట్సాప్ కాల్ అయినా చేయవచ్చు. మీకు ఈ బీడ్స్ నచ్చితే ఆర్డర్ పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. మేము ఎక్కడికైనా ఆర్డర్ మీకు ఎక్కడికైనా మేము కొరియర్ చేయగలుగుతాము. స్వాతి పర్ల్స్లో ప్రైస్ వచ్చేసి reasonable price and precious, semi precious అన్నీ ఉన్నాయి. హోల్సేల్ ప్రైస్ అండి, reasonable price and wholesale price. కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చు. చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ పెట్టుకోవచ్చు friends. And aventurine, rice pearls, K C pearls, natural and stones కూడా ఉన్నాయి. నవరత్నాల స్టోన్స్ న్యాచురల్, మీకు టెస్టింగ్తో సహా, ల్యాబ్ టెస్ట్తో సహా మీకు ఉన్నాయి, అవైలబుల్లో అయితే ఉన్నాయి. న్యాచురల్ రూబీ, డిఫరెంట్ డిఫరెంట్ అయితే చాలా చాలా వెరైటీస్, చాలా డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. కావాలి మీకు పెండెంట్తో, silver pendant and super colours అయితే ఉన్నాయి. నవరత్నాల మాల, నవరత్నాల బీడ్స్, న్యాచురల్ నవరత్నాల beads and and moon stone, coral pearls, ruby designs అయితే చాలా చాలా వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి. మాది ఓన్ ఓన్ మేకింగ్ అండి.
మీకు నచ్చినట్లయితే ఆర్డర్ పెట్టుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి హోల్సేల్ ప్రైస్. ఈ స్విట్రిన్, ఈ సిట్రిన్ మాలలు అంటారు. సిట్రిన్ కలెక్షన్ చాలా డిఫరెంట్స్ ఉన్నాయి. డిజైన్స్ అయితే చాలా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇవి మీకు నచ్చాయి అని అనుకుంటున్నాను. డిఫరెంట్గా నచ్చుతున్నది కూడా. ఓకే, మరొక వీడియోలో కలుసుకుందాం. బాయ్.